ఫ్రెండ్స్ అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, ఇప్పుడే అందిన వార్త, రాష్ట్రంలో దారుణ ఘటన, మంత్రాల నెపంతో దారుణ ఘటన. వివరాలు వీడియోలో తెలుసుకుందాం. వీడియో పూర్తిగా చూడండి, అలాగే తప్పకుండా లైక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. లేటెస్ట్ అప్డేట్స్ అన్ని కూడా ఎప్పటికప్పుడు మన ఛానల్ ద్వారా మీకు తెలియజేయడం జరుగుతుంది. అలాగే వీడియోని ఒక లైక్ చేశారంటే మరింత మందికి ఇన్ఫర్మేషన్ చేరుతుంది. వివరాల్లోకి వెళ్ళిపోదాం. బీహార్లో దారుణ ఘటన చోటు చేసుకుంది. బీహార్లోని పూర్నియా జిల్లాలో మంత్రాలు వేసి చేస్తున్నారనే నెపంతో ఐదుగురిని సజీవ దహనం చేసిన ఘటన కలకలం రేపింది. పూర్నియా ఎస్పీ చెప్పిన వివరాల ప్రకారం చూస్తే, ముఫస్సిల్ తానా పరిధిలోని రాజీగంజ్ పంచాయత్లో సోమవారం నాడు ఒకే కుటుంబానికి చెందిన ఐదుగురిని స్థానికులు చేతబడి చేస్తున్నారనే నెపంతో దారుణంగా కొట్టి సజీవ దహనం చేసేశారు. మృతి చెందిన వారిలో మహిళలు, పిల్లలు కూడా ఉండగా ఒక బాలుడు మాత్రం ప్రాణాలతో బయటపడ్డాడు. బాలుడు పోలీసులకు ఇచ్చిన సమాచారం మేరకు చూస్తే, ఈ ఘటనకు సంబంధించి ఇద్దరు నిందితులను అదుపులోకి తీసుకొని ప్రశ్నిస్తున్నారు. మిగతా నిందితుల కోసం గాలింపు చర్యలు కొనసాగుతున్నాయి. పూర్నియా ఎస్పీ, ఏఎస్పీతో సహా పలు పోలీస్ బృందాలు కూడా సంఘటనా స్థలానికి చేరుకొని దర్యాప్తు చేపట్టాయి. ఇప్పుడు ఈ ఘటన బీహార్లో తీవ్ర కలకలం రేపింది. ఈ ఘటన వచ్చి బీహార్లోని పూర్నియా జిల్లాలో మంత్రాలు చేస్తున్నారనే నెపంతో ఐదుగురిని, ఒకే కుటుంబానికి చెందిన ఐదుగురిని సజీవ దహనం చేశారు.